హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి కాంబినేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. రెగ్యులర్గా మనం ఎప్పుడు దోశలు, ఇడ్లీలు చట్నీతోనే తింటాం కదండి. అలా కాకుండా ఈ పుల్లట్టు అలాగే ఈ కాంబినేషన్లో చేసే kurma రెసిపీ అయితే చాలా చాలా బాగుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఫుల్గా అయితే వీడియో చూడటానికి ట్రై చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక కుక్కర్ని తీసుకొని రాత్రి అంతా నానబెట్టుకున్న పచ్చ బఠానీ తీసుకున్నాను. ఇక్కడ నేను వైట్ పీస్ అయినా తీసుకోవచ్చు. అలాగే ఇందులో ఒక 2 క్యారెట్లను అయితే ఈ సైజులో కట్ చేసుకుని తీసుకోండి. అలాగే ఒక 2 మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఇదే సైజులో కట్ చేసుకుని తీసుకోండి. ఇందులోనే వీటికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, మరీ ఉప్పు ఉప్పుగా అయిపోతాయి. అలాగే ఇందులో సరిపడినంత వాటర్ వేసుకొని దీన్ని ఒక 2 నుంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. మరీ ఎక్కువ విజిల్స్ అయితే పేస్ట్లా అయిపోతాయండి. ఒక 2 to 3 whistles అంతే. నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఒక చిన్న మసాలా అనేది రెడీ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక కొన్ని లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, అలాగే ఒక 2 ఇంచుల వరకు అల్లం ముక్క, ఒక 3-4 రెబ్బలు వెల్లుల్లిపాయలు, ఒక 4-5 అయితే కనుక పచ్చిమిర్చి వేసుకోండి కారానికి తగ్గ. కొంత కరివేపాకును కూడా వేసుకొని వీటిని కాస్తంత ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని కూడా ఒక 50 to 60% cook అవనియండి. ఇలా మొత్తం ఆనియన్స్ అన్నీ కుక్ అయిపోయిన తర్వాత ఒక గుప్పడంత కొత్తిమీర, అలాగే ఒక 4-5 రెమ్మలు అయితే కనుక పుదీనాను వేసుకోండి. పుదీనా కాస్త తక్కువ వేసుకోండి, కొత్తిమీర కాస్త ఎక్కువ వేసుకోండి. వాటిని కూడా ఇందులో బాగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తం మగ్గిన తర్వాత ఇందులో మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ కొబ్బరిని అయితే వేసుకోండి. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, లేదంటే ఎండు కొబ్బరి. అలాగే ఒక స్పూన్ వరకు పుట్నాల పప్పును వేసుకోండి. వీటిని కూడా కాస్తంత రోస్ట్ చేసుకోండి. మంచి కలర్ అనేది వస్తుంది కాసేపటికి. ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అయితే కనుక జీలకర్రని వేసుకోండి. జీలకర్ర కూడా ఈ రెసిపీకి మంచి టేస్ట్ వస్తుందండి. జీలకర్రని కూడా స్కిప్ చేయకుండా వేసుకోండి, డైజెషన్ ఇష్యూస్ కూడా లేకుండా ఉంటాయి. అలా జీలకర్ర కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే మిక్సీ జార్లో చల్లారినాక పేస్ట్ చేసుకోండి. ఈ లోపైతే మనకి ఎలా ఉడికాయో చూపిస్తున్నాను చూడండి. బఠానీ అది బాగా ఉడికిపోయింది కదా. నెక్స్ట్ అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి కాస్తంత పెద్ద కళాయి పెట్టుకొని ఒక 4 నుంచి 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక సన్నగా తరుముకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కాస్తంత కరివేపాకును వేసుకొని వీటిని ఇలా దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత కాస్త పచ్చి పచ్చిగానే ఉంటే బాగుంటాయండి ఉల్లిపాయలు అనేవి. అలాగే ఒక 2 మీడియం సైజ్ టమాటాలను అయితే ముక్కలుగా చేసేసి వేసుకోండి. ఈ టమాటా బాగా మగ్గేంత వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఇలా కాసేపటికి మనకి టమాటా అనేది బాగా మగ్గుతూ ఉంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి, లేకపోతే అడుగంటేసే అవకాశం అయితే ఉంటుంది.
ఇలా అంతా మొత్తం కలుపుకున్న తర్వాత బాగా ఇప్పుడు చూస్తున్నారు కదా, బాగా మగ్గిపోయింది కదా. ఈ టైంలో అయితే మనం ముందుగా మిక్సీ పట్టుకోవాలని చెప్పాను కదండి మసాలా పేస్ట్, ఆ పేస్ట్ని తెచ్చి వేసేయండి. వేసేసి మొత్తం అంతా బాగా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చి వాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకోండి. ఆల్రెడీ కుక్ చేసినా కానీ ఇందులోని ఈ ఆనియన్స్లో మగ్గితే భలే రుచిగా ఉంటుందండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ లోపే చూస్తున్నారు కదా, బాగా మగ్గింది. ఇలా మనం వేసే ఆయిల్ పైకి తేలినప్పుడే మనకి ఇది మగ్గినట్టు అర్థం. అందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మరి కాసేపు దీన్ని బాగా ఫ్రై చేసుకోండి. కాసేపటికి మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూస్తున్నారా, చుట్టూ వైపులా మనకి వేసుకునే ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడైతే ముందుగా ఉడకబెట్టుకున్న బఠానీని తెచ్చి వేసేయండి. మొత్తం అంతా ఒక్కసారి బాగా కలిసేటట్టు కలుపుకోండి. కాసేపు వాటర్ ఏమీ లేకుండా ఇలా కాసేపు కలుపుతూ కుక్ చేయండి. ఇలా కుక్ చేసిన తర్వాత ఇందులో సరిపడినంత అయితే కనుక వాటర్ని వేసుకోండి. మనకి kurma ఏ కన్సిస్టెన్సీలో కావాలి, చిక్కగా కావాలా పలచగా కావాలా, ఈ స్టేజ్లో మనము వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవటంలోనే ఉంటుంది. ఇలా వాటర్ అంతా వేసేసినాక ఇలా మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకొని వేసింది. మనం ఆల్రెడీ సాల్ట్ ఉడకబెట్టేటప్పుడు వేసాం కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోండి. అలాగే ఇందులో అయితే ఒక స్పూన్ వరకు ఇన్స్టెంట్ మసాలాలు ఏవైనా ఉంటే, గరం మసాలా కానీ అవి ఏవైనా ఉంటే ఒక స్పూన్ వరకు వేసుకొని మొత్తం కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ దీన్ని కుక్ చేసుకోండి. ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఒక 2 minutes 3 minutes cook అయిపోతే సరిపోద్ది. అన్నీ ఆల్రెడీ కుక్ అయినవే కాబట్టి. ఫైనల్గా అయితే కనుక కాస్తంత కొత్తిమీర తరుగును వేసేసి మరి కాసేపు కలిపేసి దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా దించుకుంటే చల్లారినాక కాస్తంత చిక్కపడుతుంది కాబట్టి కరెక్ట్ కన్సిస్టెన్సీలో అయితే వస్తుంది. నేను ఈ పుల్లట్ల రెసిపీ ఆల్రెడీ పోస్ట్ చేశానని చెప్పి నేను ఇక్కడ చూపించలేదండి. మన వీడియోలో ఇది కూడా ఉంటుంది, చూడలేని వాళ్ళు ఉంటే అది కూడా చెక్ చేయండి. Ready to